బా ఏ వెళ్ళిపోతాడవరా, ట్యూబ్ ఎత్తుకొని పోతుంది. మరవలో ఏడరా?
ట్యూబ్ కూడా వెళ్ళిపోతుంది మళ్ళా.
అయినా మునగరు కదా.
మునగరంతే పోతా ఉంటారు.
తీస్తాండమే. అట్లే పడుకోరా. ఏడ వెళ్ళిపోవాలి, పడుకో.
ఏ ఇట్లా బక్కబార్లు పనుకోరా.
ఏ ముందరికి పడేకా?
తేలుతానులే. ఏయ్ బక్కబార్లు పనుకో. ఇట్లా ఇట్లానా లేదంటే ఇట్లానా ఈత అట్లా.
ఎదురైతే ఎవరన్నా ఈదుతారా? మరం అక్కడ నీళ్ళు అక్కడ పోతానాయి, ఎప్పన ఈదు అంటాడవా? బా అట్లా బా, అట్లా ఆటికి పో, ఆడుంటావు. పోరా తగ్గా, కొట్టుకుంటా బా, ఈత కొట్టుకుంటా బా ఇవిడ.
ఇట్లా కొట్రా ఇట్లా ముందరికి దోసుకో నీళ్ళు.
రాళ్ళు ఉండాయిలే.
నీ అక్కకి అల్లది.
ఏంటక అట్లా కూర్చునేకి అట్లా కొట్టురా.
ఏ అట్లా వెళ్ళిపోతావు చెక్ డ్యామ్లోకి.
అది పెట్టుకోవద్దు, అది పగిలిపోతుంది, మళ్ళీ సస్తావు. దాని మీద కూర్చో.
నువ్వు బాగుంది అట్లా దాని మీద.
ఆటికి పోద్దాం రాండ్రా, మళ్ళీ ఈడే ఆడుకుందాము.
ఈడు వెళ్ళిపోతాడు ఇంకా ఈడ.
టూ బేడా పారేసినారు చూడు మే. రే పగిలిపోతుంది అది. దుష్యంత్, మళ్ళీ ఈత కొట్టే కాదు, దాని మీద అట్లా కూర్చోవద్దు. ఏయ్ అది ఈడ పెట్టే, అది ఈత కొట్టేక మాత్రమే. రే బాను, అది ఈడ పెట్టే, అది ఈత కొట్టేక మాత్రమే. దాని మీద రాళ్ళు కుచ్చుకొని పగిలిపోతుంది రా. ఆడాడ మేము ఉండేది. ఆటికే నేను చెప్తాను ఇది.
ఆడ
ఆటికి రాండి, మళ్ళా వద్దాము ఆడికి పోయి. రే ఇద్దరు అయితే మునిగిపోతారా? అట్లే పోండి.
వెళ్ళిపోతుందమ్మా, వెళ్ళిపోతాందా?
మే ఎట్లా పోయేది మీదాకి? దీని మీద, దీని మీద బాగదు, దీని మీద బాచ్చు కదా. రామే చాన్నాళ్ళు అయిపోదాము.
రాండ్రా బాగా.
రే ఆటగంట పోయేద్దాం రాండి, మళ్ళీ ఆడుకుందాము. ఆటికి ట్యూబ్ ఎత్తుకున్నావేమే అది పంపు. చిన్న రా
అది అట్లా వెళ్ళిపోతుంది, ఏం చేస్తారా?
ఎత్తు రా. మే ముగ్గురు అయితే మునిగిపోతుంది, మే పడిపోతారు ఒకరు ఓ పక్క. చూడు బా చెప్తే అట్లా వెళ్ళిపోతుంది ఒక పక్క వెయిట్ అయితే. రేయ్ ఆటికి పోయి వద్దాం రాండి. రేయ్ కదీనా నీకు ట్యూబ్ తీసేయకపోతే అని బ్లాక్ మెయిల్ చేద్దాం అనుకుంటువే. చెయ్యి ఈసారి వంగు.
రా రా, మళ్ళీ నేను ఆడతా అట్లా. ఆటికి పోద్దాం రాండి. వస్తారా లేదా?